యోగా నిత్య జీవితంలో భాగం కావాలని, యోగాతో సంపూర్ణ ఆయురారోగ్యాలు సమకూరుతాయని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమాన్ని నెల్లూరు పరిధిలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అధికారులు వైభవంగా చేపట్టారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని యోగాపై ప్రజలకు అవగాహన కల్పించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయుష్ విభాగం ఆధ్వర్యంలో చేపట్టిన యోగా సాధనలో పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2015 జూన్ 21వ తేదీన యోగా దినాన్ని ప్రారంభించారని, అప్పటి నుండి నిరవధికంగా జూన్ 21న ప్రతి సంవత్సరం యోగా దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరుగుతోందన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ ఏడాది వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదంతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఈ ఏడాది యోగాకు రాష్ట్రంలో 2 కోట్ల మందికి పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, జిల్లాలో 11 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారన్నారు. జిల్లాలో దాదాపు 7,000 ప్రాంతాల్లో యోగా సాధన చేస్తుండటం గొప్ప విషయమన్నారు. యోగా వల్ల హెల్త్, వెల్త్ మరియు హ్యాపీనెస్ ఏర్పడుతుందన్నారు. యోగా వల్ల కొన్ని శారీరక రుగ్మతలను దూరం చేసుకోవచ్చని అభిప్రాయపడ్డారు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే వారి పిల్లలకు యోగాసనాలు నేర్పించాలని సూచించారు. అంతర్జాతీయ స్థాయిలో యోగా ప్రాచుర్యం పొందిందని, ఇతర దేశాలు కూడా యోగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయన్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున జిల్లాలో యోగా కార్యక్రమాలు నిర్వహించిన జిల్లా యంత్రాంగాన్ని ఆయన అభినందించారు. యోగా వల్ల శరీరంలోని ప్రతి అవయవాలు కదిలి మంచి ఆరోగ్యాన్ని అందిస్తాయన్నారు.
ఉండే కండరాల్లో ఉండే కొవ్వు కరగడం కోసం ఈ ఆసనం చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో వజ్రాసనం మాత్రమే. So the name itself it's telling vajram, so diamond. So that much importance is there for this asana. ఇప్పుడు మనం వజ్రాసనంలో బ్యాక్ మోకాలు జాయిన్ అయి ఉండాలి. కీప్ your ఆటోమేటిక్గా మన హెడ్ నుంచి నడుము భాగం వరకు ఒక సింగిల్ లైన్ స్ట్రైట్ లైన్గా వచ్చేస్తుంది. This asana is very good for digestion issues ఉన్న వాళ్ళకి. Plus concentrate, spread your legs, spread your hands, relax your body, come to shavasana. Legs బాగా స్ప్రెడ్ చేసి ఉంచి అరచేతులను ఆకాశం వైపు చూస్తూ ఉండాలి. మీ యొక్క శ్వాసతో పాటు ఉంటూ బాడీని రిలాక్స్. శశాంకాసనం చేద్దాము. ఇలానే వజ్రాసనంలో కూర్చొని ఉండి రెండు మోకాళ్ళను జస్ట్ మనం స్ప్రెడ్ చేయాలి. Open your both the knee joints. Stretchings జరుగుతూ ఉంటాయి, వాటిని రిలాక్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. 4 and 5. స్లోగా ఇన్హేల్ చేస్తూ హ్యాండ్స్ని రిలీజ్ చేస్తూ ఇలా వజ్రాసనంలో కూర్చోండి. It's a very good asana for excess gas ఏదైనా ఉన్నా మన బాడీని రిలీజ్ చేయడం కోసం ఈ పవన ముక్తాసనం అనేది చాలా హెల్ప్ చేస్తుంది. సివియర్ బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు చేయొద్దు. Just follow the demo. Lock చేసిన తర్వాత 2 హ్యాండ్స్తో
విన్యాసాలు ప్రదర్శించినందుకు వారికి కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు గౌరవ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
Relax your buttocks. Relax your both legs. Relax your abdomen muscles.
1, 2, 3, 4 and 5. Inhale చేస్తూ turn your head, relax your right hand, left leg and your left hand. ఇప్పుడు మనం బోర్లా పడుకునే ఆసనాలు డౌన్ విత్ ఎక్సలేషన్, స్లోగా, చాలా స్లోగా డౌన్ చేయాలి. Relax your hands. ఇప్పుడు మనం భుజంగాసనం, కోబ్రా పోజ్ చేద్దాం. Join your both the legs. రెండు అరచేతులను మీ యొక్క ఛాతీ దగ్గర ప్లేస్ చేయండి. Your back swing చేయొద్దు, మూవ్ చేయొద్దు. లెగ్స్ అనేది అలా ప్లేస్ చేసి ఉంచగలగాలి. మ్యాక్సిమం నేల మీదకి ఎంత క్లోజ్గా పెట్టగలిగితే అంత క్లోజ్గా పెట్టండి. 1, 2, 3. కంప్లీట్ ఆసన చేయగలిగిన వాళ్ళు కంప్లీట్ ఆసన చేయండి. ఎవరైనా ఏజ్ రీత్యా చేయలేని వాళ్ళు మిడిల్ డెమాన్స్ట్రేషన్ని చూస్తూ ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. Stand on your knees. మీ యొక్క మోకాల మీద నించోండి. షోల్డర్ డిస్టెన్స్లో మీ యొక్క లెగ్స్ని, మోకాలని నుంచి బయటకు వచ్చేసేయండి. Be comfortable, be relaxed, stretch your legs. Down with exhalation. స్లోగా, చాలా స్లోగా డౌన్ చేయాలి. Relax your hands. Left పాదం మీద బెండ్ చేస్తూ, ఎక్సేల్ చేస్తూ బెండ్ చేయడానికి ట్రై చేయండి. Maintain with your normal breath. 1, 2, 3.
అలాగే ఇందాక యోగా విన్యాసాలు చేసిన అవెన్యూ స్కూల్ విద్యార్థులు చిరంజీవి హేమిత, చిరంజీవి సహస్ర, చిరంజీవి డైసీ, చిరంజీవి జనన్య. దయచేసి పిల్లలు కూడా రావాలి. రికార్డు ప్లస్ యాంకరింగ్ చేసింది ఇందాక శ్రీమతి అరుణ గారు. శ్రీమతి అరుణ గారు Guinness Book of World Record, please claps. తర్వాత Shrimati Sukanya, yoga instructor, Chiranjeevi K Lasya Padmini.
ఓకేనా, స్టార్ట్ చేసుకోవచ్చా?
సో అందరికీ నమస్కారము. మొట్టమొదటి IDY 11th International Day of Yoga కార్యక్రమం కింద జిల్లా నివాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు హానరబుల్ పిఎం గారు, అదేవిధంగా సీఎం గారి ఆదేశాల మేరకు యోగాంధ్ర కార్యక్రమం జిల్లాలో సుమారుగా 7,000 లొకేషన్స్లో జరుపుకుంటున్నాము. దానికి ప్రతిష్టాత్మకంగా జిల్లాలో 5,000 మందితో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో హానరబుల్ ఎంపీ గారు కూడా పాల్గొన్నారు. సో జిల్లాలో ఇప్పటి వరకు లాస్ట్ ఒక 30 రోజులు హానరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు సుమారుగా 10 లక్షల మంది దాకా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మనం అప్లోడ్ చేసుకొని ఖచ్చితంగా సీఎం గారు ఎయిమ్ ప్రకారము గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆంధ్ర యోగా పేరు మీద ఆంధ్ర పేరు నమోదు చేయాలని ఆ ఉద్యమంతో మనందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క సుమారుగా ఒక 25 నుంచి 30 లక్ష మందిలో almost 1/3 of the population ఈ కార్యక్రమంలో పాల్గొన్న దీనికి మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. Thank you.
జిల్లా టూరిజం ఆఫీసర్ గారు, అలాగే ఏఎస్డిఓ గారు, జిల్లా అధికారులందరికీ కూడా, అలాగే ముఖ్యంగా ఇంత చక్కగా కవరేజ్ చేసినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి, అలాగే యాప్ వారికి, అలాగే అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు మరియు
అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నరేంద్ర మోడీ గారి ఆకాంక్షల మేరకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విశాఖపట్నంలో అద్భుతంగా మహోద్భుతంగా యోగా దినోత్సవం జరపటం, అందుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వాడవాడలా జరగటం చాలా చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు 11th international yoga దినం చాలా అద్భుతంగా రాష్ట్రం అంతా కూడా జరిగింది. దాదాపు 2 కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ప్రతి జిల్లాలో కూడా ఈ యాక్టివిటీ మన నెల్లూరు జిల్లాలో ఎట్లా జరిగిందో అట్నే జరిగింది. దాదాపు 1 లక్ష స్పాట్స్లో ఈ కార్యక్రమం జరిగింది. మన జిల్లాలో 11 లక్షల మంది రిజిస్టర్ అయ్యారు. 7,200 స్పాట్స్లో ఈరోజు యోగా జరిగింది. ఇక్కడ మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అద్భుతంగా చేశారు కార్యక్రమం. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ని మెచ్చుకోవాలా. మీరు చూస్తున్నారు, యోగా అనేది మన అందరికీ కూడా ప్రతిరోజు మనము నిద్ర ఎట్టబోతున్నామో ప్రతి ఒక్కరికి కూడా నిద్ర అవసరం. అట్నే యోగా కూడా ప్రతి ఒక్కరూ హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళందరికీ యోగా అనేది ఖచ్చితంగా మన మైండ్కి స్ట్రెంత్ ఇస్తుంది. ప్రతి ఒక్కరూ చేయాలా అని ఆశిస్తున్నాను, చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇది ఈ 2015లో మన ముఖ్యమంత్రి, మన ప్రైమ్ మినిస్టరు యుఎన్ఓకి ప్రపోజల్ ఇచ్చి ఇంటర్నేషనల్ యోగా డే అనేది స్టార్ట్ అయిందే 2015లో. ఆయన ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమం ఇంటర్నేషనల్లీ ఫేమస్ అయ్యి ప్రతి సంవత్సరం కూడా ఈ 10 సంవత్సరాల్లో ఇంకా కంట్రీస్, ఎక్కువ కంట్రీస్ దీంట్లో పాల్గొని ఎక్కువ మంది కూడా యోగా అనేది ప్రాధాన్యత ఇస్తున్నారు. మన దేశంలోనే కాదు, ఇంటర్నేషనల్లీ. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే యోగా హెల్త్ వైజ్, హెల్త్ అనేది చాలా ముఖ్యం. ఈరోజు మనం యోగాతోటే హాస్పిటల్స్ కానీ ఇటువంటివి కూడా మనకి హెల్త్ వైజ్ చాలా తగ్గద్దు కూడా. ఎందుకంటే ప్రతిదీ బాడీలో మనం చేసే యోగాతోటే ప్రతి పార్ట్ ఆఫ్ the body కదలిక కానీ దానికి జరగాల్సిన మంచి జరుగుతూ బాడీలో ఎటువంటి ఆరోగ్యం పరంగా ఎటువంటి జబ్బులు కూడా తగ్గుతాయి యోగాతోటి. సో ప్రతి ఒక్కరిని నేను కోరేది యోగా చేయండి, చేయాలా. ఈ సంవత్సరం థీమ్ కూడా వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే థీమ్తో ఈ సంవత్సరం ఈ కార్యక్రమం జరిపారు. ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది ఉంటుంది. ఆ థీమ్ భాగంగా so one earth one health అనే దానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ థీమ్ని దేశమంతా ఇంటర్నేషనల్లీ ఆల్సో జరిపారు ఈ కార్యక్రమాన్ని. ప్రతి ఒక్కరికి కూడా యోగా చేయమని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.